సాహిత్యాభిమానులకు నమస్కారం. పద్యతోరణం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఒక చక్కని వేమన పద్యాన్ని నేర్చుకుందాం. ముందుగా పద్యాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో నేర్చుకుందాం. అల్పసుఖములెల్ల నాశించి మనుజుండు బహుళ దుఃఖములను బాధపడును, పరసుకంబునొంది బ్రతుకంగనేరడు విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి మిత్రులారా. అల్పసుఖములెల్ల నాశించి మనుజుండు బహుళ దుఃఖములను బాధపడును, పరసుకంబునొంది బ్రతుకంగనేరడు విశ్వదాభిరామ వినురవేమ. మిత్రులారా, దీని భావం ఏమంటే, తాత్కాలికమైనటువంటి సుఖాలను ఆశించినటువంటి మనుషుడు అనేకమైనటువంటి దుఃఖాలకు లోనవుతాడు. ఇక్కడే కాదు, పరలోకంలో కూడా అతనికి కష్టాలు తప్పవు అని వేమన గారు వివరిస్తూ ఉన్నారు. మరి చూస్తున్నట్టుంటే ఈ రోజులలో అనేక మంది అధికారులు లంచాలు తీసుకుంటూ చివరికి తమ జీవితాలను జైలు గోడల మధ్య ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, తాత్కాలికమైన సుఖాలకు కాకుండా శాశ్వతమైనటువంటి సుఖాలు పొందే విధంగా మనము మన జీవితాన్ని కొనసాగించాలి. ఎందుకంటే పరోపకారార్థం ఇదం శరీరం అని ఆర్యోక్తి. ఎందుకంటే పరోపకారం చేయడం కోసమే మన యొక్క శరీరం ఉంటుంది. కాబట్టి ఇతరులకు సహాయం చేస్తూ వారిలోనే మనము భగవంతుని కొలుచుకున్నట్టయితే మనకు ఇహలోకంలో పరలోకంలో సుఖాలు కలుగుతూ ఉంటాయి. ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.